హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే నేను కూర పనసకాయతో పకోడీ అయితే వేస్తానండి. ఇది మనకి రేర్గా దొరుకుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, మీరు కూడా ట్రై చేయండి. దీన్ని ఈ విధంగా ముక్కలైతే కట్ చేసుకోవాలండి. ఈ ముక్కల్ని మనం కుక్కర్లో ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఇందులో మనం కొంచెం సాల్ట్, పసుపు వేస్తే తొందరగా కుక్ అవుతాయి కదండి. మనం ఇలా ఉడికించిన తర్వాత ఈ విధంగా అయితే మెత్తగా ముక్క ఉడకాలండి. చూసారా, ఇలా విడిపోవాలి. దీన్ని మనం స్మాష్ చేసుకోవాలి. ఇక్కలు అవి ఉంటే తీసేసుకోవాలండి. చిన్న చిన్నవి ఇక్కలు ఉంటాయి, అవి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇందులో మనం కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుందాం. అలాగే ఇందులో మనం శనగపిండి 2 స్పూన్లు శనగపిండి, అలాగే కొంచెం సాల్ట్, కొంచెం జీలకర్ర, డైజెషన్ బాగుంటుంది కదండి, జీలకర్ర వేసుకుందాం. అలాగే ఇందులో 2 స్పూన్ల బియ్యపిండి. నేను ఒక బంగాళదుంప తీసుకున్నానండి. దాన్ని ఈ విధంగా తురుముకుని అయితే వేసుకోవాలి. అలాగే కొద్దిగా అల్లం ముక్క ఇలా తురుముకుని అయితే వేసుకోవాలి. కట్ చేసుకున్న కొత్తిమీర అండ్ కరివేపాకు ఈ విధంగా అయితే కలుపుకుని పక్కకు పెట్టుకోవాలి. మనం కడాయి పెట్టుకుని ఆయిల్ పోసుకుని ఇది హీట్ అయిన తర్వాత ఇలా పకోడీలు అయితే వేసుకోవాలి. చూసారా, ఈ విధంగా బ్రౌన్ కలర్ అయితే వస్తాయి కదండి. సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు.